స్తుతించాలా? ఇక్కడ భక్తుడు అంటున్నాడు కదా, ఏమన్నాడు? అయ్యా దావీదు, ఎందుకు నువ్వు కుటుంబంతో దేవుని స్తుతిస్తున్నావంటే, దావీదు మాట్లాడుతున్న మాట, దావీదు ఏమని మాట్లాడుతున్నా అంటే, సకల విధమైన ఉపద్రవాల నుంచి ప్రభు నన్ను రక్షించాడు. ఈ రోజు నా ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు దేవుణ్ణి ఎందుకు స్తుతించాలో తెలుసా? సకల విధమైన బలహీనతల నుంచి, సకల విధమైన సమస్యల నుంచి ప్రభు నిన్ను రక్షించాడు. నీ వారు ఎవరు నిన్ను రక్షించలేదు కానీ, నీ కులం నిన్ను రక్షించలేదు కానీ, నీకున్న పలుకుబడి నిన్ను రక్షించలేకపోయింది కానీ, నీకున్న డబ్బు నిన్ను రక్షించలేకపోయింది కానీ, దేవుడు మాత్రమే నిన్ను రక్షించాడు. ఆ రక్షించిన దేవుని నువ్వు స్తుతించాలా? ఆ రక్షించిన దేవుని నువ్వు ఆరాధించాలా? కాబట్టి ఇక్కడ మాట్లాడుతున్నాడయ్యా, ఎందుకు నువ్వు దేవుని స్తుతిస్తున్నావంటే సకల విధమైన ఉపద్రవాల నుంచి ప్రభు నన్ను రక్షించాడు. మంచిది. దేవుని యొక్క వాక్యాన్ని గనక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఈ దినాన కుటుంబంగా మనం దేవుణ్ణి ఆరాధించడానికి గల కారణం, దావీదు కుటుంబంగా దేవుణ్ణి ఆరాధించడానికి ఏడు కారణాలు నేను మీకు జ్ఞాపకం చేస్తాను. మొట్టమొదట దావీదు కుటుంబంతో దేవుణ్ణి ఆరాధించడానికి గల కారణం ఏంటంటే, అతడు సకల విధమైన ఉపద్రవాల నుంచి రక్షింపబడ్డాడు. రెండోది గనక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే పరిశుద్ధ గ్రంథము నుంచి మొదటి సమూయేలు గ్రంథము పదిహేడు ముప్పై ఏడో వాక్యాన్ని కనుక మనం చదువుకున్నట్లయితే అక్కడ ఒక చక్కని మాట మాట్లాడుతున్నాడు. చూద్దాం పరిశుద్ధ గ్రంథము నుంచి.
సింహము యొక్క బలము నుండి, ఎలుగుబంటి యొక్క బలము నుండి నన్ను రక్షించిన యెహోవా ఈ ఫిలిష్తీయుల చేతిలో నుండి కూడాను నన్ను విడిపించుననియు చెప్పెను.
సింహం యొక్క బలము నుండి, ఎలుగుబంటి యొక్క బలము నుండి నన్ను రక్షించిన యెహోవా ఈ ఫిలిష్తీయుల చేతుల నుండి కూడా నన్ను విడిపించెను. చాలు. దేవుని యొక్క వాక్యాన్ని గనక మనం జాగ్రత్తగా గమనిస్తే ఎందుకు దావీదు కుటుంబంతో దేవుణ్ణి ఆరాధిస్తున్నాడు, దేవుణ్ణి ఘనపరుస్తున్నాడు అంటే, మొట్టమొదట ఉపద్రవాల నుంచి రక్షించాడు. రెండోది ఆయన ఏం చేశాడంటే శత్రువుల యొక్క చేతుల నుంచి విడిపించిన వాడుగా ఉంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని బిడ్డ, ఈ రోజున ఏ దేంట్లో నువ్వు విడి బంధింపబడి ఉన్నావో, దేని చేత నువ్వు బందీలుగా ఉన్నావో, ప్రభు నిన్ను విడిపించేవాడుగా ఉంటున్నాడు. నీ శత్రువు నీకంటే బలవంతుడిగా ఉండొచ్చు, నిన్ను బంధించిన వాడుగా ఉండొచ్చు, కానీ ప్రభు నిన్ను విడిపించేవాడుగా ఉంటున్నాడు. ప్రభు నీకు సహాయం చేసేవాడుగా ఉంటున్నాడు. ఆ దేవుడు మాట్లాడుతున్న మాటను గనక మనం జాగ్రత్తగా గమనిస్తే ఇక్కడ అంటున్నాడు కదా, ఏమని మాట్లాడుతున్నా అంటే, ఫిలిష్తీయుల చేతి నుండి ఆయన నన్ను విడిపించాడు. ఈ రోజున ఏ బంధకాల్లో ఉన్నావో, అయ్యో నన్ను విడిపించే వాళ్ళు లేరు, నాకు విడుదల లేదని కుమిలిపోతున్నావేమో. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు మాట్లాడుతున్న మాట ఏమన్నాడు తెలుసా? ఆయన నిన్ను విడిపించేవాడు. దావీదును విడిపించాడు, దావీదు యొక్క కుటుంబాన్ని విడిపించాడు. విడిపించిన దేవుని స్తుతిస్తూ ఉన్నాడు. ఈ రోజున దేవుని నీవు నేను కూడా ఎందుకు స్తుతించాలయ్యా అంటే, ఆయన ఫిలిష్తీయుల వంటి శత్రువుల చేతుల నుండి, మనకంటే బలవంతుల చేతుల నుండి ప్రభు మనల్ని విడిపించాడు. ఒకటి ఆయన మనల్ని రక్షించాడు, రెండోది ఆయన మనలను విడిపించిన వాడుగా ఉంటున్నాడు. మూడోది గనక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే దావీదు దేవుని స్తుతించడానికి గల కారణం ఏంటంటే, పరిశుద్ధ గ్రంథము నుంచి కీర్తన గ్రంథము ఇరవై ఆరో కీర్తన.